ఇవన్నీ ప్రకృతి సేద్యమేనమ్మా? బాగా. ఇప్పుడు ఎవరు చూస్తారమ్మా? నువ్వు చూస్తావు, ఎక్కడ ఉంటావా? ఎవరు నువ్వేనా? ఎవరు అందరూ చూస్తారు ఇంట్లో వాళ్ళందరూ?
అందరం మేము ఫ్యామిలీ సార్, అందరం ఉంటాం సార్.
మేమందరం
మేము ఫ్యామిలీ అందరం.
ఎన్ని గంటలు ఉంటారమ్మా ఇక్కడ?
పదిహేడు ఎనిమిది నుంచి ఆరు వరకు ఉంటాం సార్, ఐదున్నర.
ఐదున్నర వరకు ఉంటారు.
ఇన్ని ఇంట్లోకి వేసుకున్నాం క్యారెట్.
ఇవన్నీ ఇంటికి వేసారు. ఎంతమ్మా మొత్తం ఒక ఎకరానా?
ఇది ఒక ఎకరా, అది ఒక ఆ పైన ఒక ఎకరా.
నాలుగు మూడు ఎకరాలు.
ఒకసారి అన్నీ చూసి వస్తానండి అమ్మా, చీకటి పడకముందు.
ఏం లేదు.
ఏమ్మా బాగున్నారా?
బాగున్నాం సార్, బాగున్నారా సార్?
ఇప్పుడు ఏం వేసారమ్మా పంట ఇది?
చామంతి సార్, బత్తాయి ప్రధాన పంట సార్.
చేమంతి వేసారు, బత్తాయి ఒక పక్క, చేమంతి ఒక పక్క.
అవును సార్. అంతర పంట. జాగ్రత్త సార్, అది ఉంది, వైర్ ఉంది పైన.
పర్లేదమ్మా. ఏ మెల్లిగా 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 వైరుంది. మొత్తం ప్రకృతి సేద్యమేనమ్మా, ఏమి వేరే ఏమి వేయడం లేదు.
అవును సార్. ఏం లేదు సార్, కెమికల్ లేదు సార్.
నీ నీ అవగాహన ఏంటమ్మా దీని మీద?
ప్రకృతి వ్యవసాయం చేసి పంటలు పండించడం వలన ఆరోగ్యం బాగుంటుంది సార్. మెయిన్ మా పిల్లల భవిష్యత్తు బాగుంటుందని మేము ఇట్లా చేసుకుంటున్నాం సార్.
మీ ఆరోగ్యం కూడా బాగుందా?
అవును సార్, బాగుంది సార్.
ఇక్కడ పండించిన పంటలన్నీ ఉపయోగిస్తారు.
అవును సార్, అవును సార్,
కూరగాయలన్నీ ఇక్కడి నుంచి వస్తాయి.
అవును సార్, ఇక్కడి నుంచే సార్, అన్నీ ఇక్కడి నుంచే సార్.
వెరీ గుడ్, మంచిగా చేశారమ్మా. చూస్తే చాలా ఆనందంగా ఉంది.
Okay sir.
ఏంటమ్మా మీరంతా ఒకటే కుటుంబమా?
అవును సార్,
ఏంట్రా నీ పేరేంటమ్మా?
చైతన్య.
చైతన్య. చెయ్యి చేకండి.
సెకండ్ సెకండ్
చెయ్యి ఏమన్నలే సార్, మనవాడు సార్, రెండో అబ్బాయి,
గుడ్. మనోడు ఏం చదువుకుంటున్నావు?
L K G.
L K G. ఏంటమ్మా
ఆయన పెద్ద ఆయన కూతురు సార్, మా అన్న కూతురు.
మీరంతా వచ్చి ఇక్కడ ఈ పని చేస్తూ ఉంటారమ్మా?
అవును సార్.
మీకేమనిపిస్తూ ఉంది ఇది చేస్తూ ఉంటే?
మేము బాగుంది సార్, బాగుంది సార్. మేము చూసినాక
మిమ్మల్ని చూసి పది మంది నేర్చుకునే అవకాశం వచ్చిందా?
వచ్చింది.
వచ్చింది సార్, రావడం అయితే వచ్చింది సార్.
కొంతమంది వస్తున్నారు.
చాలా మంది మారుతున్నారు సార్ బాగా.
ఏం మమ్మల్ని ఆయన ఇస్తున్నారు సార్లేమ్మా.
అన్నీ చూస్తున్నానమ్మా, చీకటి పడే మునుపు ఒకసారి చూస్తాను.
కొంచెం జాగ్రత్త, కింద చూసుకోండి కొంచెం.
ఇది దేనికి కొడుతున్నారు? డ్రోను.
ముందు ముందు మందే నాటు మందే
ఓకే, మంది వేస్తా ఉందా
ఉంది.
ఇప్పుడు?
ఎంతో నాది
మీదే
ఈ వాడికానికి వస్తున్నాము వంకాయలు.
మళ్ళా ఈ కందల అవిసె పుట్టిన ఇది ఎండాకాలం శివరాత్రి అమదాలకు వచ్చేసరికి ఒకరైనా దీనికి ఎండ పడగొట్టకుండా అని కొనాలు వదిలేసిన.
నెక్స్ట్ మళ్ళీ అది వేసారు. ఎన్ని వెరైటీలు ఉన్నాయి దీంట్లో? ఎన్ని పంటలు ఉన్నాయి దీంట్లో?
అవిశాకు అవిశాకు, టమేటా, వంకాయ, ఉల్లిపాయ, ఆ పక్క బీర, సొర్ర, ఆ కటవార అట్లా దారి నారవలేకి చుట్టూ సొర్ర బీర వేసినాం.
అవిసాకు ఒకటి, ఉల్లిపాయ ఒకటి, అచ్చా, యా యా ఇప్పుడు ఏంటమ్మా మీరు ఇక్కడ?
నా పేరు జ్యోత్స్న సార్.
ముసికే.
నమో డ్రోన్ దీది కింద హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో నాకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉచితంగా డ్రోన్ ఇవ్వడం జరిగింది సార్.
ఓకే అమ్మా, నువ్వు ఇప్పుడు ఆపరేట్ చేస్తున్నావు.
సార్
ఎంత ఎన్ని ఎకరాలు చేసావమ్మా ఇప్పటికి? ఎంత ఎంత చేయగలుగుతున్నావమ్మా నువ్వు?
సార్ సార్ నేను రికార్డు కూడా రాసుకోవడం జరిగింది సార్. ఇదిగోండి సార్, నేను పదహారు వందల పదహారు ఎకరాలు కొట్టినాను సార్. ఒక ఎకరాకు వచ్చేసి ఐదు వందలు తీసుకున్నాను సార్. ఎనిమిది లక్షల ఎనిమిది వేలు లెక్క నాకు వచ్చింది సార్. ఇక్కడ కో పైలట్గా నాకు సపోర్ట్గా తీసుకున్న వాళ్ళకి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు కట్టాను సార్. ఆటో ఒకటి నేను ఇది డ్రోన్ తీసుకున్న తర్వాతే సార్ సొంతంగా ఈఎంఐ కింద నేను ఆటో తీసుకోవడం జరిగింది సార్. ఇక్కడ ఎనిమిది ఎనభై ఎనిమిది వేల ఏడు వందలు అయింది సార్.
ఎనభై ఐదు వేలు.
టోటల్గా ఒక రెండు మూడు సార్లు నా డ్రోన్ కింద పడింది సార్ అబ్స్టాకిల్ చూస్తుండడం వల్ల. అప్పుడు యాభై వేలు ఖర్చు అయింది సార్. ఇదంతా పోంగా నాకు ఐదు లక్షల నలభై వేల ఎనిమిది వందల లెక్క నాకు ఆదాయంగా మిగిలింది సార్.
ఎన్ని రోజులమ్మా ఇది?
ఇది నూట ముప్పై రోజుల్లో సార్ నాలుగు వందల పది మంది రైతులు చేసిన సార్. పన్నెండు మండలాలలో అరవై మూడు గ్రామాలలో రెండు జిల్లాలలో చేయడం జరిగింది సార్.
దీంట్లో నీ అనుభవం ఏంటి తల్లి?
సార్ ఇది భావి భావితరాల భవిష్యత్తుకి మీరు ఎప్పటి నుంచో చెప్తున్నారు సార్.
ఇట్లా మాట్లాడుతా అడిగే.
ట్వంటీ ఫార్టీ సెవెన్కి ప్రతి గ్రామంలో ఉండే మహిళా సంఘంలో ఉండే ప్రతి మహిళ కూడా తన సొంత వ్యాపారం చేసుకొని ఆ మహిళగా తన స్వయం శక్తితో ఎదగాలనేది మీ కృషి సార్. దాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు మన రాష్ట్రంలో కొత్త డ్రోన్లు అనేటి ఈ రైతులకి అనుకూలంగా వాళ్ళ అందరికీ ఇప్పుడు డ్రోనే కావాలంటే కొరత ఉందని మాట్లాడడం వల్ల ఈరోజు మీరు ఆ డ్రోన్ వ్యవస్థని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముమ్మరంగా అందరికీ పంచిపెట్టడం జరిగింది.
ఇప్పుడు ఒకటి చెప్పమ్మా నాకు ఒకటి విషయం.
ఎనభై శాతం సార్.
ఇప్పుడు ఈ డ్రోన్ నువ్వు ఆపరేట్ చేస్తున్నావు, ఆదాయం వస్తూ ఉంది.
సార్
ఒకప్పటికి ఇప్పటికి దీనివల్ల లాభాలేంటి?
సార్ ఇంతకు ముందు అయితే సార్ నేను ఒక ఐదు వందలు కూలి కోసము అగసాట్లు పడేదాన్ని సార్. ఏ పని చేసుకోవాలన్నా నన్ను నమ్మి అప్పు ఇయ్యమన్నా ఇచ్చేవాళ్ళు కదా సార్. ఈ రోజు నేను డ్రోన్ తీసుకున్న తర్వాత ఏకంగా నా సంఘంలో పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు నాకు లోన్గా ఇచ్చి నన్ను ముందుకు నడిపిస్తున్నారు సార్. ఇందుకు చాలా సంతోషం సార్.
ఏ తొక్కద్దు తొక్కద్దండి, రామ్మా ఇట్రా, నువ్వు కూడా వెనక్కరా, వెనక్కన వస్తా మాట్లాడు.
సార్ సార్
ఇప్పుడు దీనివల్ల నీకు ఒకటి నీకు ఆదాయం వస్తూ ఉంది, రెండో మార్గం
వచ్చింది నాతో పాటు ఒక ముగ్గురికి నేను జీవనోపాధి చూపించడం జరుగుతుంది సార్.
చూపిస్తున్నావు, దీనివల్ల రైతులకు లాభం ఏంటి?
రైతులకు లాభం ఏంటంటే సార్, ఒకే సమయంలో నలభై ఎకరాలు కొట్టాలనుకున్నప్పుడు రైతు ఇప్పుడు వర్షాలు పడినాయి సార్. వర్షాలు పడడం వల్ల మనుషులు దిగలేని పరిస్థితి సార్, ట్రాక్టర్లు దిగలేవు. కానీ ఈ రోజు డ్రోన్ ఉండడం వల్ల ముక్కాలు పర్సెంట్ రైతులందరూ కూడా ఎప్పుడు పని చేసుకోలేక ఆగిపోయేవాళ్ళు. ఈ రోజు సంతోషంగా డ్రోన్ రావడం వల్ల ఒక డ్రోన్ బట్టి మీరు మాకు సబ్సిడీతో ఎనభై శాతం సబ్సిడీతో ఇవ్వడం వల్ల ఈ రోజు ప్రతి రైతు కూడా సంతోషంగా మందులు పిచికారి చేసుకోవడం జరిగింది sir.
నేను ఒక రెండు నిమిషాల తర్వాత నీతో మాట్లాడతాను, మళ్ళీ ఉండమ్మా.
Okay, thank you sir.
ఇప్పుడు మీరంతా ఏంటమ్మా ఇవన్నీ కూడా మీరు హార్వెస్టింగ్ చేస్తున్నారా? ఇవన్నీ చిక్కుడమ్మా, ఇవన్నీ కూడా ఏమాత్రం ఎరువులు లేవు, ఏమి లేవు కదా.
లేవు సార్. లేవు సార్.
అదే మరి పెద్ద మందు కూడా కొట్టలేదు, నేచురల్గా వచ్చింది.
లేదు. అవును సార్.
ఎంత రేటుకి అమ్ముతున్నారమ్మా?
అంటే
సార్ మార్కెట్లో వచ్చేసి నలభై యాభై ఉన్నాయి సార్ ఇప్పుడు.
యాభై కాడికి పోతుంది.
సార్ ముందు అయితే ఎనభై వరకు కూడా పోయినాయి సార్.
ఎనభై వరకు పోతున్నాయి.
అంటే మామూలు పంటకు ఈ పంటకు డిఫరెన్స్ ఎంత ఇస్తున్నారమ్మా?
డౌన్
అంటే ఏం లేదులే సార్, డిఫరెంట్ అయితే ఏం లేదు.
డిఫరెన్స్ అంటే తిన్
ఇంకా దానికన్నా తక్కువగానే అమ్ముతున్నాయి సార్ ఇవి. వాళ్ళు
అంటే తక్కువ ఏం లేదు సార్.
అంటే సార్ మార్కెట్
అంటే మార్కెట్.
మార్కెట్ మనం మా పక్కన అమ్ముకునే వాళ్ళు ఏదో పది రూపాయలు దాచి అమ్ముకుంటారు. మనం మార్కెట్కి వచ్చే పది రూపాయలు తక్కువతో పోయి కమిషన్ అందుకుపోతారు.
సార్ ఇవి తిన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు అయితే తిన్న తర్వాత మళ్ళీ వచ్చిన వాళ్ళు అయితే కొంచెం టేస్ట్ బాగుంది అట్లా అని చెప్తున్నారు.
కదమ్మా. ఇప్పుడు రైతు బజార్లో ఇది పెడితే అప్పుడు మీకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది కదా.
సార్ మాకు మేలు సార్, మేలు జరుగుతుంది సార్. అది ఒకటి సార్ మాకు కావాలి సార్.
కాన్స్టిట్యున్సీకి ఒక రైతు బజారు పెట్టి ఆ రైతు బజార్లో పెడితే వాళ్ళు ప్రొక్యూర్ చేసి కావాలంటే అన్ని రైతు బజార్లకి నేచర్ ఇదే పంట పంపించి అది చేస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది కదా.
సార్ అది సపరేట్గా పెట్టాలి, చాలా ఉపయోగపడుతుంది
ఉపయోగపడుతుంది సార్.
నేను ఒకసారి వర్కౌట్ చేస్తానమ్మా.
సార్. సార్ అది జిల్లాకు బాగా మనకు అభివృద్ధి చెందాలి. ఎవరైతే మా ప్రకృతి వ్యవసాయంలో చేసింటే వాళ్ళకు మాత్రమే రైతులకు
దీనికి మార్కెటింగ్ వ్యవస్థ కూడా నేను చేస్తానమ్మా. ఇదైనాక సర్టిఫికేషన్, ఇది ఇదేమిటంటే ఇది ప్రకృతి సేద్యంలో వచ్చిన పంట అని సర్టిఫై చేయడం, దానికి ట్రేసబిలిటీ, పలానూరులో పలానా సర్వే నెంబర్లో పలానా రైతు పండించాడు, ఆ రైతు యొక్క డీటెయిల్స్, దీనికి ఎరువు కొట్టలేదు, మందులు కొట్టలేదు, దానికి అవుట్కమ్ ఏంటంటే సర్టిఫికేషన్.
సార్ సర్టిఫికేషన్ కావాలి చేయండి. అట్లే అట్లా చేసి మాకు సర్టిఫికేట్
అది చేసినప్పుడు ఏమొస్తుందంటే మీకు అందరికీ రేట్లు వస్తాయి. అది నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. నేను వర్కౌట్ చేస్తున్నానమ్మా, చేపిస్తాను. మీరు చాలా బాగా ఒక ఆదర్శంగా చేస్తున్నారు,
ఆ మాట చేయాలి. రైతులకు చాలా ఉపయోగపడుతుంది సార్ ఆ మాట చేస్తే. ప్రతి ఈ మాట చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి సర్టిఫికెట్కు మాకు ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుందమ్మా. దానివల్ల ఆదాయం కూడా పెరుగుతుంది, తినేవాళ్ళు కూడా ధైర్యంగా తింటారు.
ఆదాయం సార్.
నేను వర్కౌట్ చేస్తాను. చాలా సంతోషం అమ్మా. గుడ్, మీ స్ఫూర్తి.
పని పని ఇచ్చే బస్తా దాట.
ఆడికి వెళ్ళచ్చు కదా, ఆడికి వెళ్ళి దాటుతాం.
చాలా రోజులు అయిపోయి పొలాల్లో తిరిగి. చాలా బాగుంది, బాగా చేస్తున్నారు.
మీరు వచ్చేదానికి మాకు సంతోషంగా ఉంది సార్.
నన్ను చాలా బాగా చేస్తున్నారు, సంతోషం. ఇది ఒక స్ఫూర్తిదాయకంగా చేస్తున్నారు.
చిన్నగా చిన్నగా సార్.
నన్ను నాకు కూడా ఒక మంచి అనుభవం, బాగా చేస్తున్నారు.
మా దేవుడు ఆదర్శం చూపినట్టే సార్.
అదేమా కాదు, నాకు కూడా నేర్చుకోవడం, అందరినీ ఒక స్ఫూర్తినివ్వడం.
చామంతి సార్.
చామంతి
కడ్డీలు ఏమన్నా
లేదు లేదు.
ఏం లేవులే, ఏం లేవు లేవు. ఏంటమ్మా నీ తల్లిదండ్రులకి అంతా నేర్పించావు,
నాకు నాకు పెద్ద ఆయన సార్, నేర్పించింది పెద్ద ఆయన సార్, పెద్ద కొడుకు సార్.
కట్టేసావా? పూల పూల గుచ్చం కుట్టావా? ఓకే. ఇప్పుడు ఏంటమ్మా, ఎక్కడ ఏ కంపెనీ పనిచేస్తున్నావు?
H C L
SL. ఏమాత్రం ఇస్తున్నారు?
ten lakhs package.
Ten lakh package ఇస్తున్నారు. ఏంటమ్మా ఈ పూలను ఎక్కడ పంపిస్తారమ్మా?
చెన్నై సార్,
Chennai sir,
Chennai పంపిస్తున్నారు.
చెన్నై.
Coimbatore.
ఏమాత్రం మామూలు రేటు కంటే ఇదేమైనా కొంచెం బెటర్గా వస్తుందా ఆ సర్టిఫికేషన్ అది?
ఏం లేదు సార్, అంతే. మార్కెట్ ఒక్కొక్క రోజు ఒక మార్కెట్ ఉంటుంది సార్.
Season బట్టి సార్, ఒక్కొక్క రోజు డే వైజ్ ఉంటుంది, ఒక రోజు టూ
ఒక్కొక్క రోజు నూరు పోతుంది, ఒక్కొక్క రోజు యాభై పోతుంది, ఒక్కొక్క రోజు ముప్పై పోతుంది, చెప్పలేం సార్. అది
ఇవన్నీ సర్టిఫికేషన్ చేస్తే ఈ దేవాలయాలు కూడా పంపించచ్చు కదా మనం,
పంపించచ్చు సార్.
ఎక్కువ రేటు కూడా వస్తుంది కదా.
సార్
పంపించచ్చు,
దేవునికి కూడా ప్రకృతి సేద్యం చేసి పెడితే
మంచిది కదా సార్, రైతు దగ్గర నుండి
బెటర్ సార్,
దేవునికి కూడా బాగుంటుంది, మనకు రైతుకు కూడా లాభం వస్తుంది.
పోయేది ఉంటుంది సార్.
న్యాచురల్గా ఉంటుంది, బాగుంటుంది.
ఏమ్మా మీరన్నీ ఎన్ని గంటలు పని చేస్తారు ఈ పూలు కట్ చేయడానికి, కోయడానికి
ఉదయం వస్తాం సార్, ఏడున్నర ఎనిమిదికి వస్తాము, సాయంత్రం నాలుగున్నర ఐదు వరకు ఉంటాం.
ఉంటారు?
జాల పోయింది సార్, నువ్వు వచ్చేదానా ఇంకా
మీటింగ్ ఉండేదా సార్ అందరు
చాలా సంతోషం మిమ్మల్ని అందరిని చూస్తూ ఉంటే, చాలా బాగా పనిచేస్తున్నారు. ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అన్ని పంటలు వేశారు ఇక్కడ, పూలు వేశారు, కూరగాయలు వేశారు, పళ్ళు వేశారు. చాలా సంతోషం, చాలా బాగుంది, స్ఫూర్తిదాయకంగా ఉంది. అభినందనలమ్మ, ధన్యవాదాలు. చాలా బాగా చేస్తున్నారు. రండి. ఇది ఆవులకు కూడా పెట్టేవాళ్ళం మంచిది, ఇది ఎద్దులకు కూడా పెట్టేవాళ్ళం.
కాసినాం. డిప్పులు సబ్సిడీ ఇచ్చినారు, ఇచ్చిన అంటే మాకు పెద్ద మేలు వచ్చింది సార్, మేలు వచ్చింది సార్.
దానివల్ల కొంచెం నీట్గా తక్కువ నీళ్లు, ఎక్కువ పంట వస్తుంది.
సార్
ఏంటమ్మా బాగున్నారా? కూరగాయలన్నీ తల్లి కూరగాయలన్నీ ఉన్నాయా? ఈ టమోటా అంతా ఇప్పుడు ఇది ఎన్నో ఎన్నో పికింగ్ అమ్మా, ఇది ఎన్నో
అయిపోయింది.
లాస్ట్.
అయిపోయింది సార్.
నాలుగోసారి లాస్ట్కి వచ్చారా?
లాస్ట్ స్టేజ్ వర్షానికి దెబ్బతింది సార్.
ఓకే. వర్షానికి దెబ్బతిందమ్మా. ఎప్పుడు మొన్న వర్షం పడిందా
మళ్ళా ఈ మందులు కొట్టడంలో పూత వస్తుంటే
అవును సార్.
నాకు నువ్వు ఇచ్చిన పింఛను లెక్క నాకు చాలే సార్.
నిలబెట్టినాం సార్, మళ్ళా పూత వస్తుంది.
ఏమ్మా?
నేను ఒంటరిదాన్ని, ఎవరు లేరు నాకు.
నీకు పింఛన్ రాదా?
వచ్చింది నాలుగు వేలు లెక్క వచ్చింది, మూడు వేలు ఆసుపత్రికి పోతున్నా. నేను కూర ఏమి అన్నం ఏమి.
చూద్దాం, నేను చేసి చెప్తాను. ఒక రెండు లక్షలు ఆవిడకి డబ్బులు ఇవ్వండి. నేను కొంత డబ్బులు ఇమ్మన్నామా, బ్యాంక్లో పెట్టుకొని చేసుకో నువ్వు అని చెప్తాను. ఇంకేంటే మీరేంటమ్మా, ఏంటి చెప్పండి.
ఈ పొలం మాదే సార్. ఇది ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాం సార్. ఫస్ట్
నే అదేమ్మా మీకేమనిపిస్తూ ఉంది ఇవన్నీ చేస్తూ ఉంటే?
బాగుంది సార్, బాగానే ఉంది. అయితే లేట్గా అవుతుంది. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కొంచెం కొంచెం దిగుబడి వస్తా, ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు సెట్ అయిందా
పర్లేదు, సెట్ అయింది సార్.
లేదమ్మా? ఇవన్నీ కూడా మేము కూడా వర్కౌట్ చేసి రేట్లు ఎట్లా ఉండాలి, ఏ పంట వేయాలి, ఏ పంట వేస్తే మనకు ఉపయోగపడుతుంది, అవి కూడా గైడ్ చేస్తాం. దానికి మళ్ళీ ఫ్యాక్టరీస్ తేవడం, నేచురల్ దీనికంతా కూడా ప్రకృతి సేద్యం కింద సర్టిఫికేషన్ ఇప్పించి వేరే డిఫరెంట్ మార్కెట్స్ కూడా పంపించడం, అవన్నీ చేసి దానిపైన మీకు ఆదాయం ఎక్కువ వస్తుంది. వర్కౌట్ చేద్దాం. పెద్ద
వ్యవసాయమే సార్. మా ఆయన ఇంటర్ చదివి ఏదన్నా ఒక చిన్న పోస్ట్ యూనివర్సిటీలో కానీ ఏదైనా చూడండి సార్.
చూద్దాం, మాట్లాడదాం మాట్లాడదాం చెప్పా కదా.
చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం సార్. నాకు ఇద్దరు అమ్మాయిలే, ఏం ఆస్తులు లేవు ఇప్పుడు అంత తప్ప.
మీ అబ్బాయేనా? మీ
కాదు సార్, మా అబ్బాయి సపరేట్ ఉన్నాడు.
ఇంకొక ఆయన, మీరు ఇంకొక కుటుంబం. తప్పకుండా మనం మాట్లాడితే రాసుకోండి, ఒకసారి ఏం చేయాలో చేపిద్దాం. వీళ్ళందరూ డిమాండ్స్ అండ్ రిక్వెస్ట్ రాసుకోండి.
దుప్పులు వచ్చిందని పద్దెనిమిది వేలు వచ్చింది సార్ మాకు. ఈ నాటు మందులు కొట్టడంలో ఈ మందులు బాగా చేసుకుంటున్నాము, చేతలారా బాగా చేసుకుంటున్నాం సార్.
ఇప్పుడు ఉర్లగడ్డలు అవన్నీ
అవన్నీ చేస్తాం సార్. ముందు ఈ పొలం అయిపోయిన జీలకలు అవన్నీ మా రచనాలు అన్నీ చల్లుతాం, తెస్తాము, నీళ్ళు కడతాము, పొలం ఇంత వచ్చేంత వరకు జల్లర కొడతాం, మళ్ళీ ఎనవలేరు తోలుతాం సార్, మళ్ళా పొలం పెడతాం.
వేసి ఈ చెట్లకు ఇస్తున్నాం సార్.
ఎర్రగడ్డలు వేసిందేం సార్, అవి తగ్గు ఉందో అదంతా ఎర్రగడ్డలు పెరిగి మళ్ళీ ఇప్పుడు ఆ నేత
చిక్కుళ్ళు వేసింది, టమాటా వేసింది, రెండు ఎర్రగడ్డలు వేసింది.
ఎన్ని పంటలు వస్తాయి?
ఇది రెండో పంట సార్.
రెండు పంటలు వస్తాయి సార్. జీలకర్ర కాకుండా రెండు పంటలు వస్తాయి సార్.
రెండు పంటలు వస్తాయి.
ఇదంతా విశేషం.
ఎంత చేశారు?
చేసాం జీవాలు కానీ సార్. జీవాలు కొన్ని ఉన్నాయి సార్,
ఇంట్లో ఎన్ని ఉన్నాయి మనకు? జువాలు ఉన్నాయి.
ఉన్నాయి సార్ జీవాలు ఉన్నాయి.
పది అంటే పట్టుకొచ్చుకున్నాం సార్ ఈ అవశాఖని
ఒక ఇరవై ముప్పై దానా ఆడింది ఆడింది తోలుకున్నాం మా వాళ్ళంటలో. పొట్టి పిల్లలు ఉన్నాయి ఒక పదహైదు ఇరవై ఐదు దాంట్లో కట్టుకుంటాం సార్.
దాంట్లో ఎంత ఆదాయం వస్తుంది మనకు? ఇప్పుడు మటన్ బాగానే ఉంది కదా.
మటన్ రేటు బాగానే ఉంది సార్,
తిని రాబోయే రోజులు కూడా ఇంకా పెరుగుతుంది.
పర్వాలేదు సార్. దాంట్లో ఏమో ఆదాయం ఏమో జబ్బులు రావడంలో కొన్ని గాలి పోయేది జబ్బులు వస్తాయి.
ఇప్పుడు మనకు డీవార్మింగ్ అవన్నీ ఇస్తున్నారు రెగ్యులర్గా,
ఇస్తారు ఇస్తారు సార్, ఫ్యాక్టరీలో అన్ని సప్లై చేస్తారు సార్,
సార్.
అన్నీ చేస్తున్నారు.
అన్నీ చేస్తారు.